హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి ఒక అమ్మాయి రియల్ లైఫ్లో జరిగిన యథార్థ సంఘటన అండి ఈ స్టోరీ. నేను చెప్పే అన్ని స్టోరీస్ రియల్గానే ఉంటాయి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. నా పేరు అనిత. మేము ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళం. నా చిన్నతనం అంతా అందరిలాగే చాలా సంతోషంగా గడిచిపోయింది. నాకు ఇద్దరు అక్కలు. నేను మూడవ కుమార్తెను. అందరిలో చిన్నదాన్ని అవడంతో చాలా గారాబంగా పెరిగాను. మా నాన్నగారు సమయానికి తగ్గట్టుగా ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు చేస్తూ వచ్చారు. మా ఇద్దరు అక్కలు పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు హఠాత్తుగా మా నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. నా ఇంటర్మీడియట్ అవగానే మా అమ్మ నా పెళ్లి చేసేయాలని నిర్ణయం తీసుకుంది. కానీ నేను ఏదో రకంగా పెళ్లికు అడ్డు చెప్తూ వచ్చేదాన్ని. నేను కొంచెం అందంగా, కొంచెం తెల్లగా ఉండడం వల్ల మా ఊరిలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పెళ్లి సంబంధం తీసుకొస్తూ ఉండేవారు. మా అమ్మతో నేను నాకు ఇప్పుడే పెళ్లి వద్దు, చదువుకుంటాను అని చెప్పేదాన్ని. కానీ మా అమ్మ నా దగ్గర సరే నీ ఇష్టం అనేది. పక్కన వాళ్ళు పెళ్లి సంబంధం అని చెప్పగానే మళ్ళీ నాతో గొడవ పడుతూ ఉండేది. కానీ నేను పెళ్లి గురించి ఆలోచించేదాన్ని కాదు. ఎవరు నా దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేసినా పట్టించుకునేదాన్ని కాదు. అంతా ట్రాష్ అనుకునేదాన్ని. ప్రేమ అంటే కావాలని వెంటపడి కోరిక తీర్చుకొని వదిలేస్తారు అనుకునేదాన్ని. పెళ్ళికి ఎంత దూరంగా పారిపోవాలని చూసినా కానీ విధి నాపై పగపడినట్లు మా అమ్మ కావాలని నాకు చెప్పకుండా పెళ్లి సంబంధం కుదిర్చేసింది. తప్పించుకునే దారి లేకుండా అన్ని దారులు మూసి నా పెళ్లి చేసేసింది. ఎవ్వరూ నా బాధని అర్థం చేసుకోలేదు. పెళ్లికి తలవంచాల్సి వచ్చింది. పెళ్లి అయిపోయింది. నా మెడలో తాడి కట్టిన వాడెవడో, ఏం చేస్తాడో కూడా నాకు తెలియదు. పేరు మాత్రం రవి అని విన్నాను. పెళ్లి అయిపోయి పూజలు వ్రతాలు అన్నీ అయిపోయాక మొదటి రాత్రికి ముహూర్తం పెట్టారు. నాకు కనీసం వాడి మొహం కూడా తెలియదు. కానీ ఆ రోజు నా మొదటి రాత్రి. మా అక్కలు వదినలు అంతా నన్ను రెడీ చేసి బలి ఇచ్చే గొర్రెను పంపినట్లు నన్ను రూంలోకి పంపారు. రవి నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నేను పాల గ్లాస్ తీసుకుని లోపలికి వచ్చాను. గ్లాస్ టేబుల్పై పెట్టి గోడకు ఆనుకుని నుంచున్నా. కాసేపటి వరకు మా మధ్య మౌనమే ప్రయాణించింది. కొంత సమయం తరువాత రవి చొరవ చేసుకుని వచ్చి బెడ్ మీద కూర్చో అన్నాడు. నేను మౌనంగానే ఉన్నాను. నాలో ఉన్న భయం అర్థం చేసుకుని రవి నిన్నేమీ చేయను, వచ్చి కూర్చో అన్నాడు. ఎంతసేపటికి నేను కదలకపోయేసరికి తనే నన్ను బలవంతంగా బెడ్ మీద కూర్చోపెట్టాడు.
పాలు తాగుతావా అన్నాడు. తల అడ్డంగా ఊపాను. నాకు కూడా పాలు అంటే ఇష్టం లేదు. ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదట కదా అన్నాడు. నేను ఆశ్చర్యంతో ఇష్టం లేదు అని తెలిసినా కూడా నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని అడిగాను. నీకు ఇష్టం లేదు, కానీ నువ్వు నాకు నచ్చావు, అందుకే చేసుకున్నా. మీ అమ్మగారు నాకు ముందే చెప్పారు నువ్వు మొండిదానివని, కోపం ఎక్కువ అని అన్నాడు. రవి మాటలకు నాకు చిరాగ్గా అనిపించింది. పైగా తను నాకు అస్సలు నచ్చలేదు. నేను చిరాకుగా మొహం పెట్టి దిండు తీసుకుని కింద పడుకున్నాను. రవి లైట్ ఆఫ్ చేసి వచ్చి నా పక్కనే పడుకున్నాడు. నేను వేగంగా పైకి లేచాను. ఇదంతా నాకు ఇష్టం లేదు అని చెప్పాను. ఆవేశపడకు, నేను జస్ట్ పక్కన పడుకున్నాను అంతే కదా అన్నాడు రవి. నేను పడుకోకుండా కూర్చునే ఉన్నాను. నిద్రపోతే ఎక్కడ నా మీద చెయ్యి వేస్తాడో అనే భయంతో బెడ్లైట్ వెలుతురులో గమనిస్తూనే ఉన్నాను. కాసేపటికి రవి మెల్లగా నా కాలు టచ్ చేయడం మొదలుపెట్టాడు. నేను విదిలించుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ చెయ్యి వేస్తున్నాడు. గట్టిగా అరుద్దామంటే ఆ సమయంలో ఎవరు పట్టించుకుంటారు? కావాలనే తోశారు కదా లోపలికి అని నోరు మూసుకున్నా. రవి మాత్రం నన్ను టచ్ చేయడం ఆపలేదు. చెయ్యి ఇంకా నా చీరలో లోపలికి పెట్టడం, నా నడుమును ముద్దు పెట్టడం చేస్తున్నాడు. రవిని నెట్టడానికి నా బలం సరిపోవట్లేదు. విసుక్కున్నా తోసేసినా పట్టించుకోకుండా నా చీరను విప్పే ప్రయత్నం చేశాడు. మా ఇద్దరి మధ్య యుద్ధమే జరిగింది. ఆ తోపులాటలో నా గాజులన్నీ ఒక్కొక్కటిగా పగిలిపోయాయి. పెళ్ళి అవుతుంది అనే బాధలో సరిగ్గా తినలేదేమో. కాసేపటికి నా ఒంట్లో ఓపిక నశించింది. రవిను నెట్టలేకపోతున్నా. క్రోధంతో బాగా ఏడుపొచ్చేసింది. ఏడుస్తూనే నా ఓపిక మేరకు తోస్తున్నా. కాసేపటికి రవి నా చీర పిన్స్ రాకపోవడంతో నా జాకెట్ ఉక్సులను తప్పించేశాడు. నా జాకెట్ మొత్తం పక్కకు నెట్టేశాడు. చిన్నగా నాజూకుగా ఉన్న నా చెస్ట్ను చూసేసరికి రవిలో ఉన్న మగాడు పూర్తిగా నిద్రలేచాడు. మరింత బలంగా నా రెండు చేతుల్ని పట్టుకొని నా చీరను లాగేసి నా చెస్ట్ను ఇష్టం వచ్చినట్లు నోటితో కొరికేశాడు. నా లోపలికి ప్రవేశించడం మొదలుపెట్టాడు. నేను బాధతో ఏడుస్తున్నా, అరుస్తున్నా వినిపించుకోకుండా తన కామాన్ని నాపై తీర్చుకున్నాడు. వెంటనే లైట్ ఆన్ చేసి వెళ్ళిపోయి పక్కనే ఉన్న ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టాడు. తెల్లని బెడ్షీట్ రక్తపు మరకలతో ఉంది. నేను పక్కన విసిరేసిన నా చీరను కప్పుకొని పైకి లేవలేక ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకు ఏడుస్తున్నావు? పెళ్ళి అయ్యాక మొగుడికి సుఖం అందించడం ఆడదాని ధర్మం. కోఆపరేట్ చేస్తే ఇద్దరం కలిసి ఆ సుఖాన్ని అనుభవించేవాళ్ళం. కానీ ఆ అవకాశం నువ్వివ్వలేదు. ఆకలేస్తే లేచి ఏమైనా తిను అన్నాడు. ఛీ, నువ్వు మనిషివేనా? ఇష్టం లేదు అని చెప్పినా జంతువులా నీ కోరిక తీర్చుకున్నావు అన్నాను. నేను నీ మొగుడిని, నీ శరీరం నాది. పైగా తెల్లతోలు, ఎలా కంట్రోల్ చేసుకునేది? ఈ రాత్రి కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా.
ఇప్పుడు నొప్పిగా ఉన్నా కొన్ని రోజులు ఆగితే నీకు కూడా బాగుంటుందిలే అన్నాడు రవి. ఆ క్షణం నా మీద నాకే అసహ్యం అనిపించింది. బాధతో ఏడుస్తూ ఉన్నా. నన్ను ఆ రాత్రి 4 సార్లు అనుభవించాడు. ఇష్టం వచ్చినట్లు కొరికి నా శరీరాన్ని, నా శీలాన్ని నాశనం చేశాడు బలవంతంగా. ఉదయానికి నా కాళ్ల మీద నేను లేచి నిలబడలేకపోయాను. నన్ను చూసిన బంధువులు, మా అక్కలు జాలిపడడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఒక్కదాన్నే గుండె పగిలేలా ఏడ్చాను. నా బాధను మా అమ్మతో చెప్పుకుంటే, మీ బావ వాళ్లతో ఒకసారి మాట్లాడిస్తానులే, ఇంత ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పిస్తాను అంది నార్మల్గా. ఇంకా ఎవరికి చెప్పుకున్నా నా బ్రతుకు ఇంతే అని నాకు అర్థమయ్యింది. ఇంకా చేసేది లేక నా శరీరాన్ని పూర్తిగా రవికి వదిలేశాను. నాకు ఇష్టం లేకపోయినా, నేను సహకరించపోయినా తన ఇష్టాన్ని, తన కోరికను తీర్చుకుంటూనే ఉండేవాడు. పెళ్లి అయిన 4వ రోజుకి అత్తగారింట్లో అడుగుపెట్టాను. పెళ్లి చేసుకున్న రవినే ఒక జంతువు అనుకుంటే, రవి కుటుంబ సభ్యులను చూడగానే రవి కుటుంబం మొత్తం ఒక జూ పార్క్ అని నాకు అర్థమైంది. రవికి 2 అన్నయ్యలు, పైగా ఉమ్మడి కుటుంబం. ఒక వారం రోజులు నాతో బాగానే ఉన్నారు. ఫుడ్డు అన్నీ నా రూమ్లోకి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. వారం రోజుల తర్వాత మెల్లగా తోడికోడళ్ళు సనుక్కోవడం, తిట్టుకోవడం మొదలుపెట్టారు. మా ఇంట్లో నేను చిన్నదాన్ని కావడంతో ఇంటి పని, వంట పని నేర్చుకోలేదు. ఒకరోజు మా అత్తయ్య గారు నన్ను పిలిచి, ఉదయం 5 గంటలకల్లా లేవాలి. లేవగానే తలారా స్నానం చేసి అప్పుడు ఇంట్లో పని చేయాలి. చీరలు మాత్రమే కట్టుకోవాలి. అందరినీ గౌరవించి మాట్లాడాలి అంటూ వాళ్ళ పద్ధతులు అన్నీ చెప్పడం మొదలుపెట్టారు. సరే అని అడ్డంగా తలూపి లోపలికి వెళ్ళిపోయాను. చేసేది ఏమీ లేక పడుకునే ముందు 5 గంటలకు అలారం పెట్టుకొని పడుకున్నాను. మరుసటి రోజు 5 గంటలకు లేచి తలస్నానం చేసి వాళ్లకు సహాయం చేయడానికి వెళ్ళాను. అప్పటి నుండి ఈ పని చేయి, ఆ పని చేయి అంటూ ప్రతి పనిని నాకు అప్పగించడం మొదలుపెట్టారు. నాకు వచ్చినట్లుగానే చేసేదాన్ని. ఏ పని చేసినా సరిగ్గా చేయట్లేదు అని వాళ్ళలో వాళ్లే చాడీలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. రవి నేను ఇంట్లో ఏం చేస్తున్నాను, ఎలా ఉంటున్నాను అని అవేమీ పట్టించుకునేవాడు కాదు. డ్యూటీకి వెళ్ళొచ్చి రాత్రికల్లా నన్ను అనుభవించి పడుకునేవాడు. కొన్ని రోజులకు ఇంట్లో వాళ్ళు నన్ను విసుక్కోవడం మొదలుపెట్టారు. నాకు ఏమి చేయాలో తెలియక రవి గదిలోనికి వచ్చాక నన్ను అందరూ విసుక్కుంటున్నారు, ఇక్కడ ఉండడం నా వల్ల కాదు అని చెప్పాను. నీ ఇష్టం వచ్చినట్లు ఉండడానికి ఇది నీ పుట్టిల్లు కాదు. పనులన్నీ నేర్చుకుని వాళ్ళు నిన్ను ఏమీ అనకుండా చూసుకో. ఇదంతా నా కుటుంబం, వాళ్ళేంటో నాకు తెలుసు అని వెళ్ళిపోయాడు రవి. ఉదయం కాగానే మా అమ్మకు చెప్తే మా అమ్మ కూడా అత్తారింటికి వెళ్ళాక అదంతా సహజమే, సర్దుకుపోయి వాళ్ళు చెప్పినట్లు విను అని ఫోన్ పెట్టేసింది. చేసేది ఏమీ లేక పగలంతా వాళ్ళు చెప్పిన గొడ్డు చాకరీ చేస్తూ రాత్రికి రవి కోరికకు నా శరీరం అప్పజెప్పి మానసికంగా శారీరకంగా రెండు విధాలుగా చచ్చిపోయాను. కొన్నిసార్లు చచ్చిపోవాలి అన్న ఆలోచన నా మనసులో బలంగా మెదిలేది. కానీ చచ్చిపోయేంత ధైర్యం ఉండేది కాదు.
పెళ్ళైన 3 నెలలకు గర్భవతి అయ్యాను. గర్భవతి అయినా కూడా ఇష్టం వచ్చినట్లు నాతో పని చేపించేవారు. చెయ్యకపోతే రవి వచ్చాక నీ పెళ్ళం ఇలా చేసింది అలా చేసింది అని చెప్పి నన్ను తిట్టించేవారు. రోజు ఇలాగే తిట్లు చివాట్లతో నా రోజు గడిచిపోయేది. నెలలు నిండగానే మా అమ్మ శ్రీమంతం చేసి నన్ను పుట్టింటికి తీసుకువెళ్ళింది. పుట్టింటికి వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం మనశ్శాంతి అనిపించింది. కానీ అప్పుడే మా అమ్మ ఏంటో నాకు తెలిసింది. నాకు అప్పుడు 7వ నెల. ఆ రోజు రాత్రి తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని మత్తుగా నిద్రపోతూ ఉన్నాను. పొట్ట బిగుతుగా అనిపించి కాసేపు అటు ఇటు తిరుగుదామని లేచాను. టైం 11 గంటలు అయ్యింది. నా పక్కనే మా అమ్మ చిన్న బెడ్ మీద పడుకునేది. లేచి అటు ఇటు తిరుగుతున్న నాకు బెడ్ మీద మా అమ్మ కనిపించలేదు. వాష్రూమ్కి ఏమైనా వెళ్ళి ఉంటుందేమోలే అనుకున్నాను. ఎంతసేపటికి అమ్మ రాలేదు. ఏమై ఉంటుందా అని డోర్ తీసి బయటకు వచ్చాను. వరండాలో ఉన్న దివాన్ కాట్పై ఇద్దరు వ్యక్తులు పడుకున్నట్లుగా అనిపించింది. అది వరండా కావడంతో వెన్నెల వెలుగులో ఇద్దరు నగ్నంగా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. మా ఇంట్లో ఉన్నది నేను మా అమ్మ మాత్రమే కదా, ఇక్కడ ఎవరో నగ్నంగా ఉన్నారు అనుకుని నేను కంగారు పడుతూ ఎవరు మీరు అంటూ అమ్మ ఎక్కడున్నావు అని అరిచాను. ఆ చీకటి వెలుగులో అరవకుండా లోపలికి వెళ్ళు అన్న స్వరం వినిపించింది నాకు. ఆ గొంతు మా అమ్మది. విషయం అర్థమై నేను మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాను. ఎందుకో తెలియదు కానీ నా మనసులో నుంచి దుఃఖం సెలయేర్లుగా పొంగుకుంటూ వచ్చింది. ఏడ్చుకుంటూనే ఒక పక్కకు తిరిగి పడుకున్నాను. కాసేపటికి మా అమ్మ లోపలికి వచ్చి ఏం జరగనట్లుగా, ఏమైంది అను, కడుపు నొప్పిగా ఉందా, ఆకలేస్తుందా, ఏమైనా తింటావా అని అడిగింది. నా కళ్ళలో నుంచి నీరు తప్ప నా నోటి నుంచి మాట రాలేదు. చప్పుడు కాకుండా నా దుఃఖాన్ని గొంతులోనే దిగమింగుకుంటూ పడుకున్నాను. ఉదయం కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ ఎక్కడికి వెళ్ళాలి నేను? మళ్ళీ రవి వాళ్ళింటికి వెళ్తే అసలే 7వ నెల, వాళ్ళ టార్చర్ తట్టుకోలేను. కనీసం రవి అయినా అర్థం చేసుకుంటాడా అంటే తన కుటుంబమే ముఖ్యమంటాడు. ఏమి చెయ్యాలి అనుకుంటూ మా పెద్దక్కకు కాల్ చేశాను. జరిగిన విషయం చెప్పి నేను ఇక్కడ ఉండలేను అని చెప్పాను. నువ్వు మీ అత్తారింటికి వెళ్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎలాగోలా కళ్ళు మూసుకుని కొన్ని నెలలు అక్కడే ఉండు. ప్రసవం అయ్యాక నీ దారిన నువ్వు వెళ్ళిపో. అప్పటి వరకు ఏమీ ఆలోచించకు అని చెప్పింది. కడుపుతో ఉన్న నాకు చచ్చిపోవాలి అనిపించినా ఏ పాపం తెలియని నా బిడ్డ గుర్తొచ్చి కళ్ళు మూసుకుని అలాగే అనుకున్న ఊరుకున్నాను. కాసేపటికి అనుకోకుండా రవి వచ్చాడు మా ఇంటికి. ఆఫీస్ హాలిడే ఉంది, ఊరికే చూసి వెళ్దామొచ్చా అని వచ్చాను అన్నాడు. రవి వచ్చిన కాసేపటికి మా నాన్న ఫ్రెండ్ మటన్ తీసుకుని వచ్చారు. నాకు అర్థం కాలేదు, ఈ అంకుల్ మాకు మటన్ ఎందుకు తెచ్చాడు అని. అంటే రాత్రి నేను చూసింది ఇతనేనా అన్న అనుమానం నాలో మొదలైంది. రవి, మా అమ్మ అతనితో కలిసి కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. నాకు అసహ్యం అనిపించి వాళ్ళ దగ్గర నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయాను.
చాలాసేపటికి రవి గదిలోనికి వచ్చాడు. కోపంతో రగిలిపోతున్న నన్ను చూసి, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎప్పుడు చూసినా కోపంగా ఉంటావు అని అడిగాడు. ఆయన ఎవరో నీకు తెలుసా అని అడిగాను. తెలుసు, మీ నాన్నగారి స్నేహితుడు అన్నాడు రవి. రాత్రి నేను చూసిన సంఘటన రవికి చెప్పాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలో రవి, ఆయన మీ నాన్నగారికి స్నేహితుడు మాత్రమే కాదు, మీ నాన్నగారు పోయినప్పటి నుంచో లేదా ఉన్నప్పటి నుంచో తెలియదు, కానీ ఆయన మీ అమ్మగారితో ఉన్నారు. నీకు తెలియని విషయం ఏమిటి అంటే నీకు ఇంత త్వరగా పెళ్లి చేయడానికి కారణం ఆయనే. నీ పెళ్లికి జరిగిన ఖర్చు కూడా ఆయనే చూసుకున్నారు అన్నాడు రవి. ఒక్కసారిగా ఆశ్చర్యంతో నా నోట మాట రాలేదు. ఆయన డబ్బు ఇవ్వడమేంటి? మా అమ్మ అతనితో ఉంటుందని నువ్వు నాకు చెప్పడమేంటి? ఏం జరుగుతుంది అని అరిచాను నేను. మా అమ్మ పక్కనే ఉండి నా మాటలు వింటుంది, కానీ ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగానే ఉంది. అవన్నీ నాకు తెలియదు, మీ అమ్మ నువ్వు తేల్చుకోండి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు రవి. ఒక్కసారిగా మా అమ్మ మీద నాకు అసహ్యం అనిపించింది. తన గురించి చెప్పడానికి ప్రయత్నించింది, కానీ నేను వినడానికి ఇష్టపడలేదు. అలాగే మా అమ్మతో మాట్లాడకుండా నా డెలివరీ వరకు అక్కడే ఉన్నాను. పాప పుట్టింది. నేను ఉండగానే మా అమ్మ అతనికి నచ్చిన వంటలు వండి పెట్టడం, బాగోగులు చూసుకోవడం చేస్తూ ఉండేది. నేను అలా అతను మా నాన్న ప్లేస్లో ఉండడం సహించలేకపోయేదాన్ని. 3 నెలలకు అత్తవారింటికి చేరుకున్నాను. వాళ్ళు బాలింత అని చూడకుండా నన్ను ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. ఇన్ని రోజులు దూరంగా ఉన్నానని రవి మళ్ళీ నా మీద జంతువులా పడి తన పని తను చేసుకుని పోయేవాడు. ఒక్కదాన్నే పాపతో ఏడుస్తూ నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అనుకుంటూ నాలో నేను మదన పడుతూ ఉండేదాన్ని. ఎవరితో పంచుకునేదాన్ని కూడా కాదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకోని రోజు లేదు నాకు. మెల్లగా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళ టార్చర్కు అలవాటు పడిపోయి సర్దుకుపోవడం మొదలుపెట్టాను. అనుకోకుండా ఒకరోజు యాక్సిడెంట్ అయ్యి రవి చనిపోయాడు. నాకు తెలిసిన విషయం ఏమిటంటే రవికి ఇంతకు ముందే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలానే ఉన్నాయని అక్కడ ఉన్న డాక్టర్ నాకు చెప్పారు. నా అత్త ఇంటి వారంతా నా వల్లే ఇలా జరిగింది, నష్టజాతకురాలివి అని నన్ను ఆడిపోసుకోవడం మొదలుపెట్టారు. తప్పు వాళ్ళదే అయినా అన్నీ నేనే చేశాను అనేవారు. అప్పటి వరకు ఎలాగోలా అడ్జస్ట్ అయి బ్రతుకుతున్న నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా మొగుడు అనేవాడు పక్కన ఉంటే జీవితం ఎలా ఉంటుందో, లేకపోతే ఆ జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో తెలిసి వచ్చింది. రవి అన్నయ్యలు, ఫ్రెండ్స్ నాతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఎప్పుడు ఒంటరిగా దొరుకుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూసేవారు. వాళ్ళని చూస్తే నా శరీరం గజగజ వణికిపోయేది. కానీ బయటికి వచ్చే పరిస్థితి కాదు. ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నాను. మా దూరపు చుట్టం నాకు వరుసకు మామయ్య అవుతాడు. నాకు ఫోన్ చేసి రవి పనిచేసే ఆఫీస్ వాళ్ళు పాపకు కొంత డబ్బు ఇస్తారని, అలాగే ఇన్సూరెన్సులు కూడా పెట్టొచ్చు, ఇబ్బంది లేకుండా నీ పాపని నువ్వు పోషించుకోవచ్చు, రవి బ్యాంక్ బుక్స్ డీటెయిల్స్ అన్నీ తీసుకురమ్మని చెప్పాడు. నేను ధైర్యం చేసి 11 రోజుల కార్యక్రమం అయిపోగానే కావలసినవన్నీ సర్దుకొని ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుంచి తప్పించుకొని మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోయాను. మామయ్య సహకారంతో ఇన్సూరెన్స్లు అన్నీ అప్లై చేపించి వచ్చిన మనీ పాపకు ఎఫ్డి చేపించాను. కొంచెం రిలీఫ్ అనిపించింది. పాపని ఎలా చూసుకోవాలి అన్న బెంగలేదు. కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. నా ముందే మా అమ్మ ఆ వ్యక్తితో సరసాలు ఆడుకుంటూ భార్యాభర్తల్లాగా షికార్లు చేస్తూ ఉండేవాళ్ళు. అసహ్యం అనిపించేది నాకు. రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళ మధ్యలో ఇబ్బందిగా అనిపించిందేనేమో మళ్ళీ నాకు పెళ్లి చేయాలి అనుకున్నారు. పెళ్ళాం వదిలేసిన వాడి దగ్గర నుంచి బాగా డబ్బు ఉన్న ముసలివాడి వరకు ప్రపంచంలో ఉన్న కరువుగాళ్ల సంబంధాలు అన్నీ తెచ్చి నా ముందు పెట్టారు. ఇక వీళ్ళు మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేసేస్తారు అనిపించి పాపను తీసుకుని దూరంగా ఉన్న నా ఫ్రెండ్ దగ్గరికి సిటీకి వచ్చేశాను. చిన్న స్కూల్లో పాపను జాయిన్ చేశాను. చిన్న ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. కానీ మా అమ్మ నన్ను వదల్లేదు. పెళ్ళి పెళ్ళి అంటూ నా వెనకే వచ్చేసింది. ఇంకోసారి పెళ్ళి అనే ఉచ్చులో పడకూడదు అనుకుని మా అమ్మ మాటను కూడా ధిక్కరించాను. పాపని చదివించుకుంటూ ఒక్కదాన్నే జాబ్ చేసుకుంటూ హ్యాపీగా సాగుతున్న నా జీవితం అనుకోకుండా మళ్ళీ దారి తప్పింది. కొన్ని రోజులకు నాతో పనిచేసేవారు నాకు స్నేహితులుగా మారారు. వాళ్లతో కలిసి సరదాగా బయట తిరగడం, పాపతో కలిసి సినిమాలకు షికార్లు వెళుతూ ఉండేదాన్ని. మాతో పనిచేసే అమ్మాయి మానేసి ఆ ప్లేస్లోకి ఒక అబ్బాయి జాయిన్ అయ్యాడు. అతని పేరు కిరణ్. వచ్చిన కొన్ని రోజులకే నాకు సైట్ కొట్టడం మొదలుపెట్టాడు. అయినా నేను విసుక్కుంటూ అతన్ని కోపంగా తిడుతూ ఉండేదాన్ని. నా గతం తెలిసిన నా ఫ్రెండ్ దివ్య కిరణ్ నన్ను ఇష్టపడడం చూసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నా జీవితం కుదుట పడుతుంది అనుకుంది. అప్పటి నుంచి కిరణ్కు సహాయం చేయడం మొదలుపెట్టింది. చాలా రోజులు నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఆ ఇద్దరు నన్ను వదిలిపెట్టకుండా లేనిపోని కోరికలు, ఆశలు నాలో రేకెత్తించారు. నీ పాపకు కూడా నాన్న అనే తోడు ఉంటుంది. చేజారిపోయిన నీ జీవితంలో మళ్ళీ మంచి రోజులు వస్తాయి అంటూ నన్ను నమ్మించడం మొదలుపెట్టారు. కిరణ్ కూడా నా విషయంలో చాలా కేరింగ్గా ఉండేవాడు. చాలా ఇష్టంగా పద్ధతిగా నడుచుకునేవాడు. తన మాటలతో నా మనసుని తన వైపు తిప్పుకోవడం మొదలుపెట్టాడు. మెల్లమెల్లగా వాళ్ళు చెప్పేది నిజమేనేమో అన్న భావన నాలో కలిగింది. పైగా ఇతన్ని పెళ్లి చేసుకుంటే మా అమ్మ నుండి వచ్చే ప్రెషర్ కూడా పోతుంది. మా అమ్మ చూపించినట్లు ఎవరినో పెళ్లి చేసుకునే కంటే చాలా మంచివాడైన ఈ కిరణ్ని చేసుకోవడం మంచిది అనే నిర్ణయం తీసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి అతన్ని పరిచయం చేశాను. ఇంట్లో వాళ్ళంతా ఒకసారి తన కుటుంబాన్ని కలిసి నిర్ణయం తీసుకుందాం, లేదంటే తర్వాత ఇబ్బంది పడతావని చెప్పారు. కానీ కిరణ్ నాకు ఎవరూ లేరు, అందరూ చనిపోయారు, దూరపు బంధువైన మా అక్క దగ్గర చిన్న రూమ్లో ఉంటున్నాను అని చెప్పాడు. కిరణ్ చెప్పిన మాటలను నేను పూర్తిగా నమ్మేశాను. ఎవరూ లేని కిరణ్కి జీవితాంతం తోడుగా ఉండాలి అనుకున్నాను.
నేను కూడా కిరణ్ ఉన్న పరిస్థితిలోనే ఉన్నాను కదా. ఇద్దరము ఒంటరి వాళ్ళమే. ఇద్దరము పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాను. కిరణ్ కూడా జీవితాంతం నీతోనే ఉంటాను, నాకెవ్వరూ లేరు, తర్వాత ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేద్దాం, ఒక అబ్బాయిని ప్లాన్ చేసుకుందాం, ఒక వారసుడు అనేవాడు ఉంటాడు కదా అన్నాడు. కిరణ్ చెప్పిన మాటలకు గొర్రెలా తల ఆడించాను. అప్పటి నుండి మా అమ్మ పెళ్ళి అని నన్ను విసిగించకుండా తన దారిన తను వెళ్ళిపోయింది. నా మెడలో తాళి కట్టకుండానే నేను కిరణ్తో కలిసి ఉండడం మొదలుపెట్టాను. ఇద్దరం కలిసి ఒక హౌస్ అద్దెకు తీసుకున్నాం. భార్యాభర్తలుగా ఇంటిలో అడుగుపెట్టాం. సామానంతా సర్దుకొని రాత్రికి గదిలో చేరాం. బాగా అలసిపోయి పాప నిద్రపోయింది. ఇద్దరం కూడా పడుకుని మాట్లాడుకుంటూ సడన్గా కిరణ్ నా ఎద దగ్గర తన తలను వాల్చి నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. నాలో తెలియని అలజడి మొదలైంది. కిరణ్ నుండి వచ్చే నులివెచ్చని శ్వాస ఒంట్లో నరాలన్నీ తాకగా ఒక్కసారి జివ్వుమన్నాయి. నేను కూడా కౌగలించుకొని తన తల వెంట్రుకలను నిమరడం మొదలుపెట్టాను. కిరణ్ నా బాడీ అంతా కిస్ చేస్తూ నాలో కోరికలను పెంచే ప్రయత్నం చేశాడు. పెళ్ళి అయ్యి పిల్ల పుట్టినా కూడా నాలో కలగని తాపం కిరణ్ తాకిడికి శరీరం అంతా వేడెక్కింది. తను తాకుతూ ఉంటే ఇంకా ఏదో కావాలి అనే తీరని దాహం మొదలైంది. ఇద్దరి వేడెక్కిన శరీరాలను చల్లార్చుకునే ప్రయత్నంలో మిగిలిపోయాం. కిరణ్ వేగానికి నాలో ఉన్న ఆడతనం రెచ్చిపోయింది. విరహతాపంతో ఇద్దరం ఒకటే అయ్యాం. గంట సేపటికి ఇద్దరం వెలికిలా పడి అలసట తీర్చుకున్నాం. నా శరీరానికి మనసుకి ఏదో తెలియని సంతోషం కలిగింది. అప్పుడు అనిపించింది నాకు, నచ్చిన వాడితో జీవితాన్ని పంచుకుంటే జీవితమంతా రంగులమయంగా ఉంటుందని, ఫస్ట్ నైట్ అనేది ఒక స్వర్గం లాంటి అనుభూతిని ఇస్తుందని. ఆ రాత్రి నా జీవితంలో మర్చిపోలేని తీయని గుర్తుగా మిగిలిపోయింది. ఇద్దరం పడుకునేటప్పటికి తెల్లవారుజాము అయింది. హడావిడిగా లేచి పాపని స్కూల్కి పంపించి ఆఫీస్కు బయలుదేరాం. సాయంత్రం అయ్యేటప్పటికి ముగ్గురం ఇంటికి చేరి నచ్చింది వండుకుని తిని పాపని పడుకోపెట్టి నచ్చిన సినిమా చూస్తూ మాలో మిగిలిపోయి ఉన్న కోరికలను తీర్చుకుంటూ ఆనందంగా గడిపాం. ఎవరూ లేరు అని చెప్పిన కిరణ్ తరచూ ఫోన్ మాట్లాడుతూ ఉండేవాడు. అర్జెంట్ పని ఉంది అని చెప్పి వెళ్ళి రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకునేవాడు. అడిగితే మా ఊర్లో కొంచెం అప్పు ఉంది, ఆ టెన్షన్స్ అని చెప్పేవాడు. నా దగ్గర ఉన్న కొంచెం డబ్బు నగలు ఇచ్చి అప్పు అంతా తీర్చమని చెప్పాను. అన్నీ తీసుకుని అప్పు తీర్చేశాడు. అయినా కానీ రోజు కిరణ్ నన్ను నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. చాలా రోజులు ఓపిగ్గా ఎదురుచూసి అసలు ఏం జరుగుతుంది అని అడగసాగాను.
ఏమీ చెప్పకుండా మాట దాటేసేవాడు. కొన్ని రోజులకు నా మెడలో తాళి కట్టమని అడిగాను. కిరణ్ కలిసి ఉంటున్నాను కదా, ఇంకా తాళి కట్టడం ఎందుకు అనేవాడు. నాలో అనుమానం ఇంకా పెరిగిపోయింది. రోజురోజుకి గొడవ పడుతూ వచ్చాను. ఒకరోజు ఆవేశంతో కిరణ్ తన గురించి మొత్తం నిజం చెప్పాడు. తనకి ఇదివరకే పెళ్ళి అయ్యిందని, పెళ్ళి అయిన నెలలోపే ఇద్దరూ విడిపోయారని, ఆ అమ్మాయి తన మీద కేసు పెట్టింది, ఆ కేసు కోర్టులో నడుస్తుంది అని చెప్పాడు. నాకున్న ఆస్తి మొత్తం రాసిస్తేనే కేసు క్లోజ్ అవుతుందని చెప్పాడు. సడన్గా నా గుండె మోకాల్లోకి జారిపోయింది. కిరణ్ చెప్పిన మాయమాటలు నమ్మి అందరినీ కాదు అనుకుని తనతో వచ్చేశాను. ఇప్పుడు ఎవరితో చెప్పినా నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకున్నావని నన్నే తిడతారు. ఎవరికి చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. చేతిలో చిల్లి గవ్వలేదు. తనను నమ్మి వచ్చేశాను. ఇప్పుడు నా పాప పరిస్థితి ఏంటి? కిరణ్ని నిలదీయడం మొదలుపెట్టాను. కొన్ని రోజుల ఓపిక పట్టు, నీ మనీ నీ మొహాన కొడతాను అన్నాడు. డబ్బు గురించి కాదు కిరణ్, డబ్బు పోతే పోయింది. మనిద్దరం పాపతో కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోయి సంతోషంగా ఉందాం. ఆమెకు నీ ఆస్తి రాసిచ్చేసేయ్. ఆస్తి లేకపోయినా పర్లేదు, మనం హ్యాపీగా ఉందాం అన్నాను. నేను నీతో ఎక్కడికి రాలేను. కొన్ని రోజులు అయితే ఎలాగోలా నీ మనీ అడ్జస్ట్ చేసి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. మా వాళ్ళు నాకు ఒక పెళ్లి సంబంధం చూస్తున్నారు అన్నాడు కిరణ్. మరి నా పరిస్థితి ఏంటి అని అడిగాను. నీ పరిస్థితికి ఇప్పుడు వచ్చిన నష్టమేముంది? మనీ ఇచ్చేస్తాను. పెళ్లికి వచ్చే కట్నంతో ఒక ఇల్లు తీసుకుంటాను. పాప బాధ్యత పూర్తిగా నాదే. పాపకు తండ్రిగా ఉంటాను అన్నాడు. ఆ మాట వినగానే నాకు మెంటల్ వచ్చేసింది. నీకోసం ఇంత చేస్తే డబ్బు ఇస్తావా? అప్పుడప్పుడు వచ్చి వెళ్తావా? అంటే ఏంటి నీ ఉద్దేశం అని అడిగాను. నిన్ను అందరికీ నా భార్య అని పరిచయం చేయటానికి నువ్వేమీ పెళ్లి కాని అమ్మాయివి కాదు కదా, ఒక బిడ్డకు తల్లివి. నిన్ను ఎలా ఈ లోకానికి నా భార్యగా పరిచయం చేస్తాను? నీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను అని చెప్తున్నాను కదా. ఇంతకంటే ఇంకేం కావాలి నీకు? నీ పాప ఫ్యూచరే నీ లైఫ్. ఇద్దరు హ్యాపీగా ఉండండి అన్నాడు. అప్పటి వరకు ఆగకుండా వచ్చిన నా కళ్ళలో నీళ్లు ఒక్కసారిగా ఆనకట్ట వేసినట్లు ఆగిపోయాయి. నేను మోసపోయాను అని పూర్తిగా అర్థమయ్యింది. ఏం చెయ్యాలో, ఎవరికి చెప్పుకోవాలో దిక్కుతోచని పరిస్థితిలో మిగిలిపోయాను. ఒంటరిగా నా ప్రయాణాన్ని సాగించాలి అనుకున్నాను. కంటికి నిద్ర లేదు, కడుపుకు ఆకలి లేదు, మనసు అంతా తొలిచేస్తున్న బాధ తట్టుకోలేక పాప కాళ్ల మీద పడి ఏడ్చేశాను. ఎందుకు ఏడుస్తున్నానో ఆ పసి మనసుకు అర్థం కాక దగ్గరకు వచ్చి, ఏడవకు అమ్మ, నేను ఉన్నాగా అని చెప్పింది. ఆ మాటతో నా దుఃఖం ఇంకా కట్టలు తెంచుకుని వచ్చేసింది. మా అమ్మ ఒక్క క్షణం నా గురించి ఆలోచించి నన్ను చదివించినట్లయితే నా జీవితం వేరేలా ఉండేది. మా అమ్మ కోరికకు నేను బలైపోయాను. ఒంటరిగా మిగిలిపోయాను. ఇదండి నా స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.